హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. So my dear friends, ముందుగా డైనమిక్ మద్దూర్ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో దశాబ్దాల నుంచి ప్రాథమిక వైద్యం గ్రామ స్థాయి నుంచి ఎంతో జెన్యున్గా 24 గంటలు అహర్నిశలు శ్రమిస్తూ ప్రజా క్షేత్రంలో అందుబాటులో ఉంటూ మెరుగైన ప్రాథమిక చికిత్సను అందిస్తున్న ఆర్ఎంపీ పిఎంపి సోదరి సోదరీమణులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రోగి ప్రాథమిక దశలోనే తను ఇబ్బంది పడుతుంటే మెరుగైన ప్రాథమిక చికిత్సని అందించి తనని వీలైనంత తొందరగా స్వస్థత చేకూర్చే విషయంలో ప్రాథమిక వైద్యం అందించే ప్రతి ఒక్క డాక్టర్కి దేవునితో సమానం. ఎందుకంటే ప్రాథమిక వైద్యం చేసే విషయంలో అంత ఈజీ కాదన్నది నా యొక్క అభిప్రాయం. గతంలో ఒక 30-40 సంవత్సరాల పూర్వం ఒక డాక్టర్కి రోగికి మధ్యన ఎంతో గౌరవ సంబంధాలు కలిగి ఫ్యామిలీ డాక్టర్గా కొనసాగించిన దశలో డాక్టర్గా తన రోగికి ఇస్తున్నటువంటి ట్రీట్మెంట్లో ఎక్కడో కొంచెం పొరపాటు జరిగి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళినా కూడా డాక్టర్ని దేవుళ్ళలాగానే ఇంకా భావించేవాళ్ళు. అప్పట్లో డాక్టర్కి పేషెంట్స్ బంధువులకి పేషెంట్స్కి ఒక గౌరవప్రదమైనటువంటి సంబంధాలు ఉండేవి. కానీ దురదృష్టవశాత్తు ప్రస్తుత జనరేషన్ ఎలా ఉందో మనందరికీ తెలుసు. ఏ చిన్న పొరపాటు జరిగినా అది డాక్టర్ మిస్టేకే అని చెప్పి డాక్టర్ని బ్లేమ్ చేయడం సర్వసాధారణంగా మారిపోయింది. కొన్ని సందర్భాల్లో అయితే డాక్టర్ పైన అలాగే క్లినిక్ల మీద దాడి చేసిన సంఘటనలు కూడా మనం చూస్తాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఒక వైద్యం అందివ్వాలి, పేద గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ ప్రజలకి ప్రథమ చికిత్స అందించే విషయంలో ఎన్నో రకాల మానసిక ఒత్తిడుల మధ్యన ప్రస్తుతం వైద్యం నడుస్తున్న ఈ తరుణంలో కొందరు ఈ ఫీల్డ్ని మేము ఎందుకు చూజ్ చేసుకొని ఎంచుకున్నామని ఇప్పుడు బాధపడుతున్న ఈ విషయంలో తప్పని పరిస్థితిలో గౌరవప్రదమైనటువంటి ఈ వృత్తిని కొనసాగింపుగా ఇంకా న్యాయంగా మోరల్ ఎథిక్స్తో పాటు ప్రాథమిక వైద్యాన్ని సీజనల్ డిసీజ్లో వచ్చినప్పుడు ప్రజలకి దగ్గరలో ఉంటూ 24 గంటలు ప్రజాసేవలో మమేకమై వైద్యాన్ని అందిస్తున్నారు. ఎన్నో ఒత్తిడిల్ని, మానసికపరమైనటువంటి ఎన్నో సమస్యలని అధిగమిస్తూ ఓవర్కమ్ చేసుకుంటూ ప్రజలకి ప్రాథమిక వైద్యంలో మెరుగైన వైద్యం ప్రస్తుతం అందిస్తున్న ఈ తరుణంలో తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ ఎక్కడో ఒక దగ్గర దాడి మాత్రం ఆపడం లేదు. ఇలాంటి రైట్స్ వల్ల ఎంతోమంది ప్రస్తుతం ప్రాక్టీస్ చేస్తున్నటువంటి ఆర్ఎంపీ పిఎంపి ఇంకా మానసిక ఆవేదనకి లోను కావడం, గురి కావడం జరుగుతుంది. ఇన్ని సంవత్సరాల పాటు నిర్విరామంగా వైద్యం అందిస్తూ ప్రజల చేత మంచి గుర్తింపు, మంచి హస్తవాసి డాక్టర్ని ఒక మంచి గుర్తింపు, పేరు ప్రతిష్టలు వచ్చిన తరుణంలో తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఎక్కడ వచ్చి దాడి చేస్తారు అని భయానికి కొందరైతే మనోవేదనకు గురై పెరాలసిస్ రావడం జరిగింది. అలాగే కొందరు సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది ఈ మధ్యకాలంలో. ఇంతటి దారుణమైనటువంటి సంఘటనలు మున్పెప్పుడు జరగలేదు. ఇలాగే కంటిన్యూగా కొనసాగితే భవిష్యత్తులో పేద ప్రజలకి సరైనటువంటి వైద్యం సీజనల్ డిసీజ్లో అందదు. అలాగే ఎక్కడ వైద్యం సదుపాయం లేనటువంటి ప్రాంతాలు, తాండాలు, చిన్న చిన్న గ్రామాలలో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంటుంది. గతంలో మనం అనుకున్నాం, వ్యవస్థలో ఖచ్చితంగా లోపాలు ఉన్నాయి. ఆ లోపాలని సరిచేయాల్సిన విషయం మీరు పక్కన పెట్టి పూర్తిగా ఈ వ్యవస్థను నిర్మూలించాలన్నది మీ ధ్యేయంగా పెట్టుకోవడం, ఇంకా ప్రథమ చికిత్సలో ఎంతో అనుభవం కలిగి మోరల్ ఎథిక్స్కి అనుగుణంగా జెన్యున్గా ట్రీట్మెంట్ చేసే వారికి వారి మనోవేదనకి గురయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఈ దృష్టిని, ఈ వ్యవస్థపై ఉన్నటువంటి చిన్న చూపుని వదిలి, గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చిపోయినాయి, ఇప్పటికీ కూడా సరైనటువంటి న్యాయం ఈ ప్రాథమిక వైద్యం మీద, ఈ ఫస్ట్ ఎయిడ్ ప్రొవైడ్ చేస్తున్న ఈ వ్యవస్థని ఇంకా కూడా గుర్తించకపోవడం చాలా బాధాకరం. ఎన్నో వేల మంది ఈ ఫీల్డ్ని ఆసరాగా చేసుకుని ఎన్నో సంవత్సరాలు శ్రమించి నేర్చుకున్నటువంటి ఈ వైద్యంలో ఉన్నటువంటి స్కిల్స్ని ప్రజలకి ప్రాథమిక వైద్యంలో అందివ్వడం జరుగుతుంది, లాభం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే గుర్తించాలి. ప్రభుత్వం గుర్తిస్తుందని చెప్పేసి చాలా మందిలో ఆశాభావం ఉంది. ఇంకా ఖచ్చితంగా ఈ వ్యవస్థని కాపాడే బాధ్యత, గుర్తింపు ఇచ్చే బాధ్యత, ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత ప్రభుత్వానిదే. కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యని ముందు పెట్టుకొని దీన్ని తొందరగా సాల్వేషన్ చేయాలి. లేకపోతే ఎంతోమంది మనోవేదనకి గురై ప్రథమ చికిత్స అందించే విషయంలో వాళ్ళకి ఫ్రీ హ్యాండ్గా ఉండేటట్టు చేయాలి. మానసికంగా చాలా డిస్టర్బ్లో ఉన్నారు. ఇంకా కాస్త దీన్ని లేట్గా చేయడం వల్ల, ఈ సమస్యని విస్మరించడం పట్ల భవిష్యత్తులో చాలా నష్టం ఏర్పడుతుంది. వారి పిల్లలు, ఫ్యామిలీ రోడ్డు పైన పడే అవకాశం ఉంటుంది. ఇప్పటికే అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరిగాయి. ఇంకా దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రభుత్వం ఈ సమస్యని ముందు పెట్టుకుని దీన్ని సాల్వేషన్ చేస్తుందని నేను తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాను. అలాగే నా విజ్ఞప్తి తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ వారికి, ఎందుకంటే ప్రతి వ్యవస్థలో లోటుపాటుతో పాటు సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ సమస్యలను సాల్వేషన్ చేసే విషయంగా మీరు రైట్స్ చేస్తున్నారు. ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో మెరుగైన ప్రాథమిక వైద్యం అందించే విషయంలో మా వంతు సహాయ సహకారాలు మీరు తీసుకుని ప్రభుత్వానికి ఒక మంచి సానుకూలమైనటువంటి ఈ వ్యవస్థ పట్ల ఒక సానుకూలమైనటువంటి చర్చని మీరు తీసుకొని గవర్నమెంట్కి సలహా ఇవ్వండి. ప్రాథమిక వైద్యం ఆర్ఎంపీ పిఎంపీలకి ట్రైనింగ్ ఇస్తుంది అని ఎప్పుడైతే న్యూస్ ఛానల్లో రావడం మొదలు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఎంబడే కోర్టులో పిటిషన్ వేయడము, వచ్చే ట్రైనింగ్ని ఆపేయడం కూడా జరుగుతుంది. ఇక ముందు అలా జరగకుండా మీ వంతు సహాయ సహకారాలు ప్రభుత్వానికి అలాగే ఈ వ్యవస్థకి మీరు అందివ్వాలని నేను కోరుకుంటున్నాను. మోరోవర్ అలాగే ఈ ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థలో ఎన్నో సంవత్సరాలుగా వైద్య వృత్తిని నమ్ముకుని వైద్యాన్ని అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆర్ఎంపీ పిఎంపీ మనోధైర్యాన్ని కోల్పోకుండా ఖచ్చితంగా మనకు ట్రైనింగ్ భవిష్యత్తులో ఖచ్చితంగా వస్తుంది. ఆ దృఢ నిశ్చయంతో మీరు మీ పరిధిలో మెరుగైన వైద్యం ప్రజలకి ఎల్లవేళలా 24 గంటలు సర్వీస్ చేసే విషయంలో మీరు ఎక్కడ కూడా వెనక్కి తగ్గకూడదు. మెరుగైన వైద్యం అది ప్రథమ చికిత్స వరకు మాత్రమే ఉండేటట్టు మీ పరిధిలో ఉన్నంత మేరకు మాత్రమే మీరు వైద్యాన్ని అందిస్తారని నేను కోరుకుంటున్నాను. ఎవరు కూడా మనోవేదనకి గురి అవ్వద్దు. అలా సూసైడ్ చేసుకోవడం కానీ అలాగే మితిమీరినటువంటి వైద్యాన్ని కూడా ప్రజలపై మీరు చేయకూడదు. మీ వల్ల కూడా సమాజంలో ఒక చెడ్డ పేరు అనేది రాకుండా సమాజంలో ఒక మంచి గుర్తింపు ఉన్నటువంటి ఈ వ్యవస్థని అలాగే కాపాడాలి. ఈ వ్యవస్థకు ఉన్నటువంటి ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోకి ఖచ్చితంగా కింద సజెషన్ ఇవ్వాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఏ ఆర్ఎంపీ పిఎంపీ కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ప్రతి ఒక్కరూ వారి వారి పరిధిలోనే ట్రీట్మెంట్ అందిస్తూ ప్రజాసేవలో ముందుండాలి. ప్రజాసేవలో వారియర్స్ ముందు వరుసలో ఉన్నది ఆర్ఎంపీ డాక్టర్ మాత్రమే, ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్ మాత్రమే. ఎన్నో పాండమిక్ కానీ ఎన్నో సీజనల్ డిసీజ్ వచ్చినప్పుడు ఆర్ఎంపీ వైద్యుడిని సంప్రదిస్తారు పేషెంట్స్. అలాంటప్పుడు ధైర్యంగా ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రాథమిక వైద్యం అందించి ప్రజల చేత మన్ననలు పొందినటువంటి ఈ వ్యవస్థని మీరు మీ భుజాలను వేసుకుని దీన్ని ఈ గౌరవప్రదమైనటువంటి ఈ వృత్తిని, ఇలాంటి గౌరవప్రదమైనటువంటి ఈ వృత్తిని ఎక్కడ కూడా మీరు కలంకం తీసుకురాకూడదని నేను ఈ డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా ప్రస్తుతం మనం ట్రీట్మెంట్ అందిస్తున్న విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ గతంలో చేసినటువంటి ట్రీట్మెంట్ వేరు, ఇప్పుడు చేస్తున్నటువంటి ట్రీట్మెంట్ వేరు. అందరూ చాలా రకాల మెడికేషన్స్ తీసుకొని ఉంటారు కాబట్టి ఏ టాబ్లెట్స్, ఏ ఇంజెక్షన్స్ రియాక్షన్స్ వస్తాయో మనకు అంత తెలియదు. కాబట్టి అన్నెసెసరీగా ఎక్కువ యాంటీబయాటిక్స్ కావచ్చు, ఎక్కువ పెయిన్ కిల్లర్స్, అలాగే స్టెరాయిడ్స్ ఇంజెక్షన్స్ ఖచ్చితంగా అవాయిడ్ చేసుకుని అవసరమైతే ఖచ్చితంగా ఐఆర్ సెంటర్కి మీరు రిఫర్ చేయండి పేషెంట్ని. ప్రాథమిక వైద్యం మాత్రం మీరు చేస్తారని నేను మరీ మరీ ఆశిస్తూ ఈ వ్యవస్థని మీరు కాపాడాలి. వ్యవస్థలో కొంచెం లోటుపాట్లు ఉన్న ఆ విషయం వాస్తవమే. ఈ వీటి కారణాల వల్లనే ఇంతవరకు ఈ ట్రైనింగ్ పూర్తిగా కావాల్సిన ఈ ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ ఎప్పుడో గుర్తింపు రావాల్సి ఉన్న విషయం మనకు అందరికీ తెలుసు. కాకపోతే కొన్ని లోటుపాట్ల వల్ల వ్యవస్థ మీద ఒక మచ్చ అనేది ఉంది, నెగిటివ్ అనేది రూమర్స్ ఉన్నాయి. కాబట్టి వీటిని అరికట్టే విషయంలో ఇక్కడ నుంచైనా సరే ప్రతి ఒక్కరూ వారి వారి మనస్సాక్షితో వాళ్ళు చర్చించుకోండి, మీరు నిర్ణయం తీసుకోండి. ఇక్కడ నుంచైనా సరే హయ్యర్ ట్రీట్మెంట్ కానీ, హయ్యర్ యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్, ఈ గ్లూకోకార్టికో స్టెరాయిడ్స్ కావచ్చు, non steroid anti inflammatory drugs అధిక మోతాదులో పేషెంట్స్కి ఇవ్వకుండా ఒక ఎడ్యుకేషన్ పేషెంట్కి వైద్యం మీద, అలాగే వారి యొక్క రోగానికి సంబంధించిన లక్షణాలని ఎలా తట్టుకోవాలి, ఎలా నివారించుకోవాలి, ఆహారం విషయంలో కావచ్చు, అలాగే ఎంత మోతాదులో మందులు వాడాలి అనే విషయంలో వారిని ఎడ్యుకేట్ చేయాలి. అలా పేషెంట్లను మోటివేషన్ చేస్తూ మన యొక్క వృత్తికి న్యాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్ కనుక ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే, జై హింద్, జై భారత్.